ఇక నా పై ఆరోపణలు చేస్తే మీరు కౌంటర్ ఇవ్వరా? మంత్రులపై అలిగిన సీఎం రేవంత్ పాపం seethakka మీద, పొంగులేటి మీద, ponnam prabhakar మీద, ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద అలిగిండట. అయితే మంత్రులు ఏం సమాధానం చెప్తారంటే ఇప్పుడు మీకు నేను చెప్తానుల్లా. ఫస్ట్ ఏదైతే సన్నబియ్యం టెండర్లు ఉన్నాయా, సన్నబియ్యం కుంభకోణం ఒకటి దాదాపు 800 కోట్ల నుంచి, ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించి నేను పేర్లు రాస్తా మళ్ళా, ఇవి దాదాపు ఇది ఉత్తమ్కి సంబంధించి 800 కోట్ల నుంచి 1100 కోట్ల స్కామ్ జరిగింది. 1100 కోట్ల స్కామ్ జరిగింది అది సన్నబియ్యం టెండర్ల విషయంలా అని చెప్పేసి ప్రధాన అలిగేషన్స్ వచ్చినాయి, ఆరోపణలు వచ్చినాయి. మళ్ళీ దెబ్బకు దిగిన సర్కారు ఆ 57 రూపాయలు 47 రూపాయలకు టెండర్లు పిలిచిన వాళ్ళు ఏదైతే సన్నబియ్యం మనై ఉంటాయి, ఇది ఒకటి ఉత్తమ్ కుమార్, ఇది పౌర సరఫరాలకు సంబంధించి అట్లనే 800 కోట్లు సన్నబియ్యం దొడ్డు బియ్యంకు సంబంధించి సన్నబియ్యం టెండర్లకు సంబంధించి 800 కోట్ల నుంచి 1100 కోట్లు స్కామ్ జరిగింది. ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి గురించి, రైట్. ఇక తర్వాత seethakka గురించి ఇసుక ఆరోపణలు వచ్చినాయి. seethakka గురించి ఇసుక ఆరోపణలు మొత్తం మీద seethakkaకు సంబంధించిన పిఏ ఎవరైతే ఉన్నారో ఇసుకకు సంబంధించిన ఆరోపణలు, ఇసుక దందాకు సంబంధించిన ఆరోపణలు కొన్ని కోట్ల రూపాయల దందా జరుగుతుందని మంత్రి seethakka మీద వచ్చింది. తర్వాత ఇటు పోతే మూడోది పొంగులేటి శ్రీనివాసరెడ్డిదా లేకపోతే పొన్నం ప్రభాకర్దా? ముందుగాల పొన్నం ప్రభాకర్ది రాద్దాం. ఫ్లై యాష్కు సంబంధించి పొన్నం ప్రభాకర్కు సంబంధించి ఫ్లై యాష్కు సంబంధించిన అలిగేషన్స్ వచ్చినాయి. పాడి కౌశిక్ రెడ్డి అక్కడ పోయి మరి వివరాలతో సహా బయట పెట్టిండ్రు. ఆ బయట పెట్టిన దానికి పాడి కౌశిక్ రెడ్డికి హుజురాబాద్లా వ్యతిరేకంగా ఫ్లెక్సీలు అది చేసిండ్రు. ఫ్లై యాష్కు సంబంధించి ఏదైతే ఎక్కువ పంపిస్తా ఉన్నారో ఫ్లై యాష్కు సంబంధించి ponnam prabhakar మీద ఆరోపణలు వచ్చినాయి. కొన్ని కోట్లు, దాదాపు ఒక 30-40 లారీలు పోతే 30 లక్షల రూపాయలు, రోజుకు 30 లక్షల రూపాయలు వెనకేస్తా ఉన్నారు. ఇప్పుడు లారీల గిట్లా సమాంతరంగా పోతుంది, కానీ గిట్లా కొప్పురంగా పేర్చుకొని పోతే, ఈ లారీల కొప్పురంగా వేసుకొని పోతే దాదాపు ఈ కొప్పురంగా వేసుకొని పోయేదే, ఈ కొప్పురంగా వేసుకొని పోయే దాంట్లోనే దాదాపు ఒక 30 లక్షల రూపాయలు రోజుకు 30 లక్షల రూపాయలు అని చెప్పేసి ponnam prabhakar మీద ఫ్లై యాష్కు సంబంధించిన అలిగేషన్స్ వచ్చినాయి, ఆరోపణలు వచ్చినాయి, దాంట్లో నిజాలు ఉన్నాయి అని చెప్పేసి వీడియోలు ఫోటోలతో సహా బయట పెట్టిండు పాడి కౌశిక్ రెడ్డి, brs ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. ఇక ఇటు పోతే ponguleti srinivas reddy కొడుకు వాచ్లకు సంబంధించి, వాచ్ల స్మగ్లింగ్కు సంబంధించి ఒక్కొక్క వాచ్ 2 కోట్ల నుంచి 3 కోట్ల దాకా దాదాపు 100 కోట్ల అవినీతి, 100 కోట్ల అవినీతి జరిగింది వాచ్లకు సంబంధించి. అక్కడ చెన్నై వాళ్ళు ఇంకా చెన్నై ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఇంటికి కూడా వచ్చిళ్ళు అని చెప్పేసి అట్లా ఇట్లా అన్నారు కదా. ఇవి నలుగురికి సంబంధించిన అలిగేషన్స్, ఇంకా మంత్రుల మీద చాలా అలిగేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా revanth reddy బామ్మర్దికి సంబంధించి 8,888 కోట్ల స్కామ్ జరుగుతుంది అని చెప్పేసి కేటీఆర్ వివరాలతో సహా ఆధారాలతో సహా బయట పెట్టిండ్రు. ఇప్పుడు దానికి ఏమంటాడు revanth reddy, ఇవి నలుగురికి సంబంధించిన స్కామ్లకు సంబంధించి అలిగేషన్స్, ఆరోపణలు. ఇవి ఆరోపణలనే చెప్తానే, ఎందుకంటే నిజమెంతో అబద్ధమెంతో ప్రజలే తేల్చాలి, వీళ్ళే తేల్చాలి. మరి దీని మీద వీళ్ళు ఏం స్పందించలేరంటే దాంట్లో ఎంతో కొంత వాస్తవం ఉన్నదని మనం అనుకోవాలి. అంటే ఇక్కడ మీరు ఒకసారి అర్థం చేసుకోవచ్చు ఈ పరిస్థితి ఏంది అంటే, ఇవి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించి 800 నుంచి 1100 కోట్లు పౌర సరఫరాల సన్నబియ్యానికి సంబంధించిన స్కామ్. seethakka కు సంబంధించి seethakka కు చెందిన పిఏ అప్పట్లో 17 లారీలు పట్టుబడ్డాయి కదా, 17 లారీలు పట్టుబడ్డాయి. ఒక మహిళా మంత్రికి సంబంధించిన పిఏ ఎవరైతే ఉంటారో revanth reddy కి సన్నిహితులుగా ఉన్నారు ఆయన. ఆ పిఏ ఎవరైతే ఉంటారో, ఆ మహిళా మంత్రికి సంబంధించిన పిఏ ఎవరైతే ఉన్నారో ఇసుక దందా జోరుగా సాగిస్తా ఉన్నారు. 17 లారీలు పట్టుబడితే 7 లారీలు అక్కడి నుంచి మాయమైన revanth reddy బొమ్మ ఉంటే ఆ డ్రైవర్లు ఎవరైతే ఉంటారో ఆ revanth reddy బొమ్మ ఉన్న అద్దాలను పగలగొట్టేసిండ్రు. అట్లా ఆ స్కామ్ గురించి. ఇక ponnam prabhakar గురించి ఫ్లై యాష్ ఏదైతే ఉంటుందో, కాళేశ్వరంకు సంబంధించి ఫ్లై యాష్కు సంబంధించి ఆ ఫ్లై యాష్ ఏదైతే ఉంటుందో బూడిదను కూడా వదిలిపెట్టని పరిస్థితి ponnam prabhakar అని చెప్పేసి పాడి కౌశిక్ రెడ్డి పొట్టు పొట్టు దుమ్ము దులిపిండు. ఇది ఒక ఆరోపణ. ఇక ఇటు పోతే ponguleti srinivas reddy కొడుకు సంబంధించి వాచ్లకు సంబంధించి వాచ్లు ఏవైతే ఉన్నాయో IT చెల్లించకుండా స్మగ్లింగ్ చేసిండ్రు అట్లా ఇట్లా అని చెప్పేసి 100 కోట్ల దాకా స్కామ్ జరిగిందని చెప్పేసి అక్కడ అధికారులు కూడా, చెన్నై కస్టమ్స్ అధికారులు కూడా ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసిన పరిస్థితి మనకు కనబడ్డది. ఇవి నలుగురికి సంబంధించిన ఆరోపణలు. మంత్రులు ఇయ్యల్లా revanth reddy మీద 8,800 కోట్ల 8,888 కోట్ల అవినీతి స్కామ్ అని చెప్పేసి ఆరోపణలు వచ్చినాయి. revanth reddy మీద 8,888 కోట్ల ఈ బామ్మర్ది కోసం అమృత్ అనే చెప్పేసి ఒక స్కామ్కు తెరలేపుతా ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ కేటీఆర్ ప్రధానంగా ఆరోపణలు చేసిండ్రు. ఆధారాలు ఉన్నాయి నా దగ్గర, ఆధారాలతో సహా బయట పెడదాం. దానికి ponguleti srinivas reddy ఒక్కటి స్పందించిండు. ponguleti srinivas reddy స్పందిస్తే కేటీఆర్ ఆ సవాల్ను స్వీకరించిండ్రు. రైట్, సివిసి దగ్గరికి పోదామా, సిసిఐ దగ్గరికి పోదామా, ఆ ఫైళ్ళను ముంగడ పెట్టి విచారణకు ఓరుదామా అని చెప్పేసి కేటీఆర్ సవాల్ను స్వీకరించిండ్రు. ఒకవేళ అవి తప్పని తేలితే, నేను చేసిన ఆరోపణలలో నిజం లేదని తేలితే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పేసి కేటీఆర్ మాట్లాడిండ్రు. ఇక్కడ మరి ponguleti srinivas reddy ఒక్కరు స్పందించరు, కానీ ఇక్కడ మంత్రులు ఏమంటారట అంటే, ఇప్పుడు నా మీద గన్ని అలిగేషన్స్, గంత ఆరోపణలు వస్తే మంత్రులు స్పందించరా, మంత్రులు వాటిని ఖండించరా అని చెప్పేసి మాట్లాడిండ్రట revanth reddy. మంత్రులపై అలిగిండట, నాపై ఫ్లై యాష్ ఆరోపణలు వస్తే ఎవరు ఖండించలే, ఇప్పుడు నేనెందుకు ఖండిస్తానన్న పొన్నం. ఇసుక దందా వ్యవహారంలో సొంత పార్టీ నేతలే ఎక్కువ ప్రచారం చేశారని మంత్రి seethakka కినుకు. వాచీల స్కామ్ పై పొంగులేటి, సివిల్ సప్లై స్కామ్ పై ఉత్తమ్. ఇక కేబినెట్ భేటీలో సీఎం మంత్రుల మధ్య హాట్ హాట్ చర్చ.
కేబినెట్ తీరుపై ఉన్నతాధికారుల విస్మయం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నా. నా పైన అన్ని అలిగేషన్స్ వస్తే ఇంకా ఎక్కువగా పొగేసి ఊది పొగ ఎక్కువ చేసిర్రు కానీ చల్లారిపోయే ప్రయత్నం చేయలే, ఆ ఆరోపణలు ఖండించే ప్రయత్నం చేయలే. అప్పుడు మా మీద ఆరోపణలు వస్తే ఎవరు ఖండించాలి, ఇప్పుడు మేము ఎందుకు ఖండించాలని చెప్పేసి మంత్రులు కినక మీద ఉన్నారట. ఆ కినక మీద ఉన్న మంత్రుల మీద revanth reddy అలిగి కూర్చున్నాడట. ఇది కథ.